టిఫిన్ ఏదైనా మా వారికి అయితే చట్నీ కావాల్సింది.
తిన్నాడు ఉప్మా.
కాళ్ళు జాపుకొని గ్లాసులు పెట్టుకొని కాఫీ కలుపుతుండు.
కాళ్ళు ఎడదాపిండు.
ఓ కాఫీ పోతేరా జాగ్రత్త,
కాఫీ పోయినాగా. అమ్మో
అందులో పోస్తాడులే. కర్రీ అయితే దొండకాయ టమాటా చేశాను. ఇట్లా టమాటా పేస్ట్ చేసి వేస్తే బాగుంటుంది, ఫ్లేవర్ అంతా స్ప్రెడ్ అయ్యా అంటే ఇంకా అత్తయ్య గారు. సో నేను ఇట్లానే చేశాను. ఇంకా ఈయన టీ పెట్టమంటే టీ పెట్టా, తాగాలి. నానేదో డబ్బింగ్ చెప్దాం అని మైక్ అడిగితే నేను ఇచ్చాను. వీడైతే ఓపెన్ చేసి ఆడుకుంటున్నాడు. ఆయన గారికి ఇచ్చాక ఏ పనన్నా మాకు స్టార్ట్ అవుతుంది అసలు. నేనైతే బట్టలు ఆరేస్తున్నా, అందించమంటే అందిస్తున్నాడు వీడు. ఒకటి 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 వన్ మళ్ళీ పవర్.
ఇంకోటి ఎత్తాను తీసుకో. వాడు రెండు ఇచ్చినప్పుడు రెండు తీసుకోమ్మా, నువ్వు మొయ్యలేవా? ఎత్తాను తీసుకో.
ఇది మళ్ళీ
గుడ్ బాయ్ మా అబ్బాయి.
మళ్ళీ ప్రూఫ్ తాగాను డాడీ అని.
తాగానని ప్రూఫ్, గ్లాసులో తాగాను డాడీ నేను అని. అంటే ఇటు తాగుతుండగా నేను చూడలే ఇంత మటుకి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఈయన వెళ్ళేలోపే నా పని మొత్తం అయిపోయింది. ఇంకా రిక్కీకి కూడా స్నానం అయితే చేంజ్ చేశాను నేను. ఇంకా చేసేస్తే ఇవాళ పని అయిపోయినట్టు. ఎర్లీగా అయిపోయింది ఇవాళ, చాలా అంటే చాలా ఎర్లీగా అయిపోయింది వర్క్. ఇంకా ఫ్రెష్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా వాడు కాస్త నిద్రపోతాడేమో వెళ్దామని చూస్తున్నాను, లేదంటే గోల గోల చేస్తాడని. వాడు అస్సలు నిద్రపోవట్లేదు, అటు ఇటు పరుగులు తీస్తున్నాడు. సర్లే ఆగుతాడా లేదా అని చెప్పి నేను కాస్త అట్లా కూర్చున్నాను అనమాట. ఇంకా వాడిని మాయ చేసి ఫ్రెష్ అయ్యి వస్తే పని అయిపోయిద్ది నాకు కూడా. ఈరోజు లంచ్ అయితే రైస్, మామిడికాయ కారం పొడవైన దొండకాయ కర్రీ అండ్ చారు కూడా ఉంది. వాడు కరెక్ట్గా తినిపించే టైంకి నిద్రపోయాడు. ఇంకా వాడు లేసాక తినిపిస్తా, ఇప్పుడు తినిపిస్తున్నా కూడా తినకుండా ఇంక నిద్రపోయాడు అనమాట. వీడికైతే ఆడుకోవటానికి ఏం బొమ్మలు ఇవ్వలేదంట నేను. ఇంకా అందుకనే కింద ఏమన్నా చెత్త దొరికిద్దా అని వెతుకుతా ఉన్నాడు. ఇంకా నేను అరుస్తుంటే వాడు రిటర్న్ అదే రివర్స్ నన్ను అరుస్తున్నాడు. అందుకనే వీడియో తీశాను.
మళ్ళీ సోమవారం వచ్చేసింది, సంతకైతే వెళ్తున్నాము. ఇంకా ఎంతో దూరం ఉండదు, జస్ట్ ఒక 1 కిలోమీటర్ కూడా ఉంటుందో ఉండదో మరి, వాకింగ్ డిస్టెన్స్ అనమాట. అందుకనే ఇంకా సర్లే వెళ్ళొద్దాంలే అన్నట్టు ఇంకా రెడీ అవ్వమంటే రెడీ అయ్యాను. వీడు కూడా రెడీ అయ్యాడు, షూస్ కూడా వేసాను. వేసినప్పటి నుండి ఆగట్లా, పరుగులు తీస్తూనే ఉన్నాడు. డోర్ ఓపెన్ చేస్తే మాత్రం ఇంక ఇంట్లో కూడా ఉండడు అనమాట, బయటనే. ఇంకా అందుకనే డోర్ కూడా క్లోజ్ చేసి పెట్టాను, ఎందుకంటే కోతులు ఉంటాయిగా, ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో కూడా చెప్పలేము. ఒక్కొక్కటి తిరిగిద్ది, గుంపులు తిరుగుతాయి, మనకెందుకు వచ్చిన గోలని చెప్పి డోర్ అయితే వేసేసాను. ఇంకా వీడు మాత్రం ఇంట్లో పరుగులు తీస్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ రావడం చూస్తే చాలు, ఇంకా వీడు సైలెంట్గా ఆయన దగ్గరికి వెళ్ళి బండి ఎక్కేస్తున్నాడు. ఇంకా ఇదిగోండి మేమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యాం సంతకి. ఇక్కడ మరీ చెట్లు చూసారా ఎంత గుబురుగా ఉన్నాయో. ఇంకా సంత దగ్గర అయితే పెద్దగా వీడియోస్ తీసుకోవాలా, స్వీట్ కార్న్ వీడియో ఒకటే తీసుకున్నాము. ఇంకా వెజిటేబుల్స్ తెలిసిందేగా. మేమైతే ఇంకా సంతకు వెళ్ళి ఇప్పుడే వచ్చామన్నమాట. వెజిటబుల్స్తో పాటు ఫ్రూట్స్ కూడా ఉంటే ఇంకా తీసుకొని వచ్చాము. ఇంకా వాటర్ మిలన్ ఒకటి తాలేదనమాట, ఎందుకంటే బాగోలేదు. సర్లే నేను తర్వాత తీసుకొస్తాను అని చెప్పారు ఈయన. ఓకేలే ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఉంది కదా అనేసి ఇంకా సర్లే అని చెప్పాను అనమాట. ఇంక ఇప్పుడు కూరగాయలు సర్దుకోవాలి, అది పెద్ద యుద్ధమే నాకు వీడితో, కానీ తప్పదు కాబట్టి సర్దుకోవాలి. అసలు వీడికి నన్ను చూస్తేనే ఎక్కి తొక్కబుద్ధి అయితే ఏమో, సైలెంట్గా 5 నిమిషాలు కూర్చున్నానంటే వచ్చేస్తాడు. వీడు పెద్దయ్యాక ఏమన్నా డెంటిస్ట్ అవుతాడో ఏమో, ఇప్పటి నుంచే ట్రైనింగ్. నా నోరు ఓపెన్ చేయడం, ఆయన నవ్వుకోవడం, ఏదో చేయటం.
నవ్వుతూ ఎందుకు మళ్ళీ?
కెమెరా చూసి ఎన్ని ఆశలు వేస్తున్నాడు. అయ్యో
బుజ్జి బుజ్జి కంగ్రాచులేషన్స్.
దేనికి
ఇంకా కెమెరా ముందు డైరెక్ట్ రివీల్ చేస్తున్నా, కనపడుతుందా?
కనరాట్లా.
బ్యాక్ కనపడుతుంది. 50,000 వ్యూస్ వచ్చినాయి వీడియోకి. ఫస్ట్ వీడియో మాది 50,012 వ్యూస్ ఇప్పుడే. మళ్ళీ రీఫ్రెష్ కూడా చూడండి, 50,012, మళ్ళీ రీఫ్రెష్ కొడతా 50,019 వ్యూస్ అయితే మంచిగా వస్తుంది. 50,000 వ్యూస్ వచ్చింది ఫస్ట్ టైం మాకు వీడియోకి.
Full happy first milestone మాకు మాత్రం అసలు. అంటే ఏ వీడియో
మేము చేసిన దానికి 50,000 వీడియో వస్తాయి, 50,000 వ్యూస్ మేము చేసిన చిన్న వీడియోకి వస్తాయి. అసలు డే వ్లాగ్లో ఒక భాగంలాగే తీసాం.
అవును.
యాక్చువల్గా ఓన్లీ టెంపుల్ లాగా టెంపుల్ గురించి చూపించేవాళ్ళం.
అయితే ఆ వీడియోలో అన్నాడు కూడా మా ఆయన, ఈరోజు ఇది ఫుల్ వీడియో తీసుకుందాం అనేసి. కాకపోతే ఏమైందంటే అది ఎక్కువ జనం లేరు, ఎక్కువ చూపించడానికి లేదని చెప్పేసి మేము ఒక 5-6 మినిట్స్లో అవగొట్టేసినాము.
అవును,
లేదని
5-6 మినిట్సే కదా అని చెప్పి ముందుది వెనకది కూడా కలిపి దాన్ని యాడ్ చేసి పెట్టాం అనమాట. ఇంకా
అసలు సపరేట్ వ్లాగ్ తీద్దాం అనుకున్నాం మేము దానికి.
ఓన్లీ టెంపుల్ బ్లాగ్ ఒకటే తెద్దాం అనుకున్నాం. దానికి పొద్దున ఏం తిన్నాం, మళ్ళీ ఇంటికి మధ్యలో ఏం తిన్నాం, బస్సు ఎక్కి ఇంటికి వచ్చి మార్నింగ్ తిన్నది, తర్వాత రోజు మధ్యాహ్నం తిన్నది కూడా యాడ్ చేసిన డే వ్లాగ్ లాగా ఉంటుందిలే అని.
అదనమాట. సో
టెంపుల్ గురించి పెద్దగా మ్యాటర్ అరగంట తీయడానికి ఏం లేదులే అని చెప్పి 5 minutes వచ్చిందని చెప్పి దీంట్లో కలిపేసాం. కానీ అదృష్టం ఏంటంటే 50,000 వ్యూస్, అవర్స్ కూడా, వాచ్ అవర్స్ కూడా మంచిగా వచ్చింది దానికి.
అసలు మేము అన్నిట్లో కల్లా వెళ్తే జంగిల్ రైడ్ ఫుల్గా వెళ్ళిద్ది అనుకున్నాము.
అది 4000 దాకా పోతే 4000 పోయింది మనకి టాప్ 4000 అనుకున్నాం.
అవును
దాన్ని మించింది ఇది.
అవును
50,000 వ్యూస్ అంటే మామూలు మాటలు కాదు మాకు, మాలాంటి వాళ్ళకి, చిన్న యూట్యూబర్స్కి.
అవును, స్టార్టింగ్ కదా, సో first హ్యాపీనెస్ అనమాట.
పెద్ద యూట్యూబర్స్కి కూడా ఒక 50,000 వీడియో 50,000 వ్యూస్ అంటే మంచి మ్యాటరే.
అవును,
లక్షల్లో ఉన్న వాళ్ళకి కూడా 10, 20,000 10,000 వ్యూసే వస్తాయి డైలీ. అది ఏదో ఒక వీడియో సెట్,
మహా అయితే 25,000 చూస్తారు, 1,00,000 2 లక్షలు ఉన్నోళ్ళు కూడా.
ఏదో ఒకటి సెట్ అయింది, అన్నీ రావు కానీ మంచి మైల్ స్టోన్ వచ్చింది మాకు. కానీ 2 నెలల కష్టం ఒక్క వీడియోతో అయిపోయింది మాకైతే.
అవును
ఒక్క వీడియోతో 2 నెలల కష్టం అయిపోయింది.
అవును. ఇంక ఈ పూట డిన్నర్కి అయితే తాలింపు రైస్ వండేసుకుంటున్నాము. వీడైతే ఇప్పటిదాకా ఈ బ్యాగ్తో ఇల్లు తుడుస్తున్నాడు. వీడియో స్టార్ట్ చేసేసరికి వెళ్ళిపోయాడు. తాలింపు రైస్ కూడా తిని చాలా రోజులు అవుతుంది అనమాట. ఇంకా చేసుకోబుద్ధి అయ్యి చేసుకున్నాము. ఇంకా తినటం కూడా అయిపోయింది. ముందైతే రిక్కీని పడుకోబెట్టాలి. నా పని కూడా అయిపోయింది. అంటే వాడికి పాలు పోసుకొని ఇక్కడ పెట్టుకోవడం అన్నీ ఇలా చిన్న చిన్నవి ఉంటాయి, ఇంకా అవన్నీ కూడా క్లియర్. ఇంకా ఇదిగోండి నిద్రపోవాలి. నిన్న మా అత్తగారి ఊర్లో అంటే పెనుగంచిప్రోల్లో తిరణాలు జరిగినాయి అనమాట. చాలా గ్రాండ్గా చేస్తారు. సంవత్సరానికి 2 సార్లు జరుగుతాయి అనమాట, పెద్ద తిరణాలు, చిన్న తిరణాలు. నేను మాత్రం పెళ్ళయ్యాక చిన్న తిరణాలకు ఒక్కసారి అటెండ్ అయ్యా. పెద్ద తిరణాల కంటే చిన్న తిరణాలు ఇంకా గ్రాండ్గా చేస్తారనమాట. అంటే పసుపు కుంకుమ బండ్లు వస్తాయి అనమాట అమ్మవారికి. సో బాగా గ్రాండ్గా చేస్తారు. నేను మాత్రం చెప్పాను కదా పెళ్ళయ్యాక ఓన్లీ ఒక్కసారే అటెండ్ అయ్యాను. ఎందుకంటే అప్పటికి నేను ఇంకా ఈ ఊరు రాలేదనమాట, ఇంకా అక్కడే ఉన్నా కదా అన్నట్టు అటెండ్ అయ్యాము. ఆ తర్వాత వెళ్దామన్నా కుదరట్లేదనమాట. ఇంకా నిన్న వదిన వాళ్ళు వెళ్తుంటే వీడియో తీయమన్నాము, ఇంకా తీసి పంపించింది. అవి కూడా ఇందులో అయితే యాడ్ చేస్తాను చూడండి. చెప్పాను కదా వీడియోస్ అయితే యాడ్ చేస్తా అని చెప్పి, ఇదిగోండి వీడియోస్ అయితే వదినే పంపించింది నేను అడిగితే. ఇంక ఇక్కడ మాత్రం అందరికీ అంటే పెద్దోళ్ళకి చిన్న పిల్లలకి అందరికీ గేమ్ సెక్షన్ కూడా పెడుతూ ఉంటారనమాట. మేము ఉండుంటే మేము వెళ్ళే వాళ్ళం, కానీ ఇంకా రీసెంట్గానే అవుటింగ్కి వెళ్ళొచ్చాం కదా, ఇంకా వెళ్ళాలి అని అయితే అనుకోలేదు, ఇంకా అందుకనే వెళ్ళలేదనమాట. ఇక్కడ తిరణాలకైతే చుట్టుపక్కల ఊర్లోనే కాదు దూరం నుండి కూడా చాలామంది వస్తారనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అట్లానే ఇక్కడ ఇట్లా బొమ్మలు ఇవి అన్నీ అమ్ముతున్నారు. యాక్చువల్లీ ఈ తిరునాళ్ళు జరిగి కూడా ఆల్మోస్ట్ ఒక 10 డేస్ దాటిపోయింది. కాకపోతే ఏంటంటే నేను వీడియో లేట్గా అప్లోడ్ చేయటం వల్ల కొంచెం మీకు లేట్గా చూపిస్తున్నాను అనమాట.
ఇక్కడైతే household things, showcase items ఇవి కూడా దొరుకుతాయి. బొమ్మలు అంటే ఇంకెక్కడైనా ఉండేవే కాబట్టి అవి కూడా ఉంటాయి. ఇంకా పిల్లలైతే గేమ్స్ ఆడుతా అన్నారని చెప్పి వదినైతే పిల్లలతో కొన్ని గేమ్స్ కూడా ఆడిపించింది. ఈ గేమ్ అయితే ఇదివరకు బాల్ షూ వేసేది ఉండేది కదా, ఇప్పుడైతే డైస్తో ఆడుతున్నట్టున్నారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా అట్లా మిగిలిన గేమ్స్ కూడా పిల్లలతో ఆడిచ్చేసింది అనమాట. అసలు జనాలు అయితే ఇసుక పోస్తే అంతమంది ఉంటారనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, పక్క జిల్లాల నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉంటారనమాట. ఇక్కడ చాలా ఫేమస్, ఎందుకంటే తిరుపతమ్మ తల్లి టెంపుల్ అందరికీ తెలిసిందే కదా, ఇంకా బాగా ఫేమస్ అనమాట. ఇంకా అందుకని అందరూ వచ్చి దర్శించుకొని వెళ్తారు ఇలాంటప్పుడు మాత్రం. మేమైతే ఈసారి వెళ్ళటం ఎంత మిస్ అయ్యామో అసలు. ఇట్లాంటి వాటికి ఎన్నిసార్లు అనుకుంటామో వెళ్ళలేకపోతున్నామే, అనవసరంగా ఊరికి ఇంత దూరంగా వచ్చేసాము అనేసి. ఇలాంటివి ఎప్పుడు కూడా ఫ్యామిలీతో స్పెండ్ చేయలేకపోతున్నాం అన్న ఇదైతే మాకు ఎప్పుడూ ఉంటుంది. కానీ ఉద్యోగం ఇక్కడ కాబట్టి తప్పట్లేదు అనమాట. ఇలాంటి చిన్న చిన్నవి ఇంకా మిస్ అవ్వక తప్పదు. చెప్పాను కదా, నేనైతే పెళ్ళయ్యాక ఒక్కసారే వెళ్ళాను. అప్పుడు కూడా మా ఆయన గారు అయితే నా దగ్గర లేరనమాట. ఆయన అయితే ఇటు వచ్చేసారు, ఎందుకంటే పెళ్ళైన కొత్తలో కాబట్టి. ఇంకా నేను ఇటు వచ్చేసాక మేమిద్దరం కలిసి వెళ్ళటానికైతే ఇంకా ఎప్పుడూ కుదరలేదు. ఇంకా చూసుకొని ఎప్పుడు కుదిరిద్దో వెళ్ళాలన్నమాట. ఇంకా దగ్గరలో ఏమన్నా జరుగుతుంది వెళ్దాం అన్నప్పుడన్నా ఏదన్నా రిక్కి కొంటా కానీ నాకైతే కొనుక్కోను. ఇంక ఇక్కడైతే భరతనాట్యం కూడా చూడండి చేస్తున్నారు పిల్లలైతే. ఇంకా అవి సంగతులు. ఇక్కడ అంటే ఇలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు మాత్రం ఇంక మనకు కొనుక్కోవాలి అని ఉన్న అద్దిల్లు ఇక్కడ పెట్టుకోవటానికి కుదరదు. సో నేను ఇంకా ఏం కొనట్లేదు అనమాట. జస్ట్ వాడికి టాయ్స్ మాత్రం కొంటాను. ఇంకా వాడంటే ఆడుకొని పాడు చేస్తే పడేయడమే కాబట్టి ఇంకా వాడికి మాత్రం ఇప్పుడే ఆడుకునేది ఏదన్నా అన్నట్టు కొంటాను. కానీ ఇంక ఇంట్లోకి మాత్రం ఏ డెకరేషన్ ఐటమ్స్ అలాంటివి తీసుకోవట్లేదు.
నిన్న నేను అడిగిన చిలిపి ప్రశ్న అయితే పిల్లలు ఉండని స్కూల్ ఏంటది అని. ఆన్సర్ అయితే డ్రైవింగ్ స్కూల్. ఇంకా ఈరోజుటి చిలిపి ప్రశ్న అయితే ఆట ఆడని ప్లేయర్ ఎవరు? మళ్ళీ అడుగుతున్నా, ఆట ఆడని ప్లేయర్ ఎవరు? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. అలానే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.